Hello friends, welcome to M P H news. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం మనకు ఈ దీపావళి తర్వాత నుంచి కూడా అంటే నవంబర్ నెలలో రెండు పథకాలను అయితే అమలు చేయబోతోంది. మరి రెండు పథకాలకు సంబంధించి కేబినెట్లో కూడా మనకు నిర్ణయం తీసుకోవడం జరిగింది, రెండు పథకాలను అమలు చేయాలని చెప్పేసి. మరి ఆ రెండు పథకాలు ఏవి? ఇప్పటికే ప్రభుత్వం అనేక పథకాలను అమలు చేసింది. ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు ప్రకటించినటువంటి ఆరు గ్యారంటీ పథకాలు ఏవైతే ఉన్నాయో ఆరు గ్యారంటీలు ఇప్పటికే కొన్ని గ్యారంటీ పథకాలను విడుదల చేశారు. మరికొన్ని ఇంపార్టెంట్ పథకాలు ఉన్నాయి. మరి ఆ రెండు పథకాలను కూడా వచ్చే నెలలో దీపావళి తర్వాత నుంచి కూడా దరఖాస్తులు స్వీకరించి వచ్చే నెలలో రెండు పథకాలను కూడా ప్రారంభించాలని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మరి రెండు పథకాలు కూడా ఎవరికి అమలు అవుతాయి, ఎవరి రెండు పథకాలకు అర్హులు, ఎలా అప్లై చేసుకోవాలి, అర్హతలు ఏంటి, అనర్హతలు ఏంటి, మరి ఏ పథకాల ద్వారా కూడా వీళ్ళకి డబ్బులు వస్తాయనే వివరాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా ఈ వీడియోలో అయితే పూర్తి సమాచారాన్ని అయితే నేను తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ అప్డేట్ ఇది, దయచేసి, ఎందుకంటే ప్రభుత్వం ఇచ్చేది తక్కువ పథకాలు. ఈ పథకాల్లో కూడా మనం ఇవి కనుక అప్డేట్ చేసుకోకుండా ఉంటే మనకి పథకాల పైసలు అనేది రావన్నమాట. మరి ఇవన్నీ కూడా మనం అప్డేట్ చేసుకోవాలి. ఎట్లా అప్డేట్ చేసుకోవాలి, ఏంటి, ఎలా అప్లై చేసుకోవాలి, ఏ ఏ ప్రూఫ్స్ ఉండాలి అనే వివరాలతో వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ అప్డేట్ ఇది, దయచేసి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు లాస్ట్ వరకు చూసేయండి. అలాగే తప్పకుండా వీడియోను లైక్ చేయాలి. ఈ విధంగా ఉంటుంది లైక్ గుర్తు, వీడియో కిందనే ఉంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా ఉన్న లైక్ గుర్తు పైన నొక్కి వీడియోను లైక్ చేసేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా షేర్ చేసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేసి షేర్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకునేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారం వీడియో రూపంలో మీరు నేరుగా తెలుసుకోవాలి అని అనుకుంటే అది కూడా మీ ఫోన్ ద్వారా మీరు ఎదురుగా కనిపిస్తున్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఇంకో గంట వస్తుంది ఆలని. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోవడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. ఇప్పటికే అనేక పథకాల సమాచారాన్ని మన Mph news ఛానల్ ద్వారా మీరు తెలుసుకుంటూ ఉన్నారు. మీరు మరికొంత సపోర్ట్ చేస్తే, అంటే వీడియోస్ను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు మరిన్ని పథకాల సమాచారాన్ని నేను అందించడానికి నాకు అవకాశం ఇచ్చిన వారు అవుతారు. తప్పకుండా ఇలా చేయండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డుదారులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం అదిరిపోయే రెండు శుభవార్తలు అయితే తీసుకొచ్చింది. ఇప్పటికే మనకు రేషన్ కార్డులు ఉన్నటువంటి వారికి అనేక పథకాల ప్రయోజనాలను అందిస్తుంది. అనేక విధాలుగా కూడా రేషన్ కార్డులు ఉన్నటువంటి వారికి మేలు చేస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా రేషన్ కార్డులు కలిగినటువంటి వారందరికీ కూడా రెండు పథకాలను అమలు చేసేందుకు సిద్ధమైపోయింది. ఇందులో ముఖ్యంగా ఈ యొక్క పథకాల ద్వారా ఎవరు లబ్ధి పొందుతారంటే ఒక పథకం ద్వారా మహిళలు, మరొక పథకం ద్వారా అందరూ కూడా లబ్ధి పొందేటువంటి అవకాశం అయితే ఉందన్నమాట. ఈ రెండు పథకాలకు సంబంధించి ఎప్పటి నుంచో మనకు చాలామంది ఎదురు చూస్తూ ఉన్నారు. ప్రభుత్వం పైన ఇప్పటికే ఒత్తిడి కూడా తీసుకొచ్చారు. అయినా కానీ ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం స్పందించలేదు. ఇప్పుడు తాజాగా మనకు కేబినెట్లో నిర్ణయం తీసుకుని ఈ యొక్క రెండు పథకాలను కూడా అమలు చేసేందుకు ప్రభుత్వం సిద్ధమైపోయింది. ముఖ్యంగా ఇందులో రాష్ట్ర వ్యాప్తంగా మొట్టమొదటి పథకం కనుక మనం చూస్తే ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఉన్నారో ఆ మహిళలందరికీ కూడా ప్రభుత్వం మనకు మహాలక్ష్మి అనే పథకాన్ని అయితే తీసుకురాబోతోంది. మరి మహాలక్ష్మి పథకం ద్వారా ఒక్కొక్కరికి కూడా రెండు వేల ఐదు వందల రూపాయలు అయితే రాబోతున్నాయన్నమాట. అంటే మహిళలు ఎవరైతే పద్దెనిమిది నుంచి యాభై ఐదు సంవత్సరాలు కలిగి మనకు S C, S T, B C, E B C, minority మరి జనరల్ కేటగిరీకి సంబంధించినటువంటి మహిళలు ఉన్నారో వారికి ఈ యొక్క పథకం ద్వారా ప్రతి నెల కూడా రెండు వేల ఐదు వందల రూపాయలను అందించేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. మరి రెండు వేల ఐదు వందల రూపాయలు రావాలి అంటే ఖచ్చితంగా మహిళలు పద్దెనిమిది నుంచి యాభై ఐదు సంవత్సరాలు ఉండాలి. మనకు ఈ అన్ని కులాల వారికి కూడా ఈ యొక్క పథకం ద్వారా మనకు పైసలు వస్తాయి. మరి ఈ పథకాల ద్వారా ఖచ్చితంగా మరి రెండు పథకాల ద్వారా కూడా ప్రభుత్వం పైసలు ఇచ్చేందుకు ప్రభుత్వం సిద్ధమైపోయింది. ముఖ్యంగా ఈ మహాలక్ష్మి రెండు వేల ఐదు వందల రూపాయల పథకం ద్వారా ప్రతి మహిళకు కూడా మనకు ప్రతి నెల కూడా రెండు వేల ఐదు వందల రూపాయలు వస్తాయి. మరి ఈ పథకానికి మీరు అప్లై చేసుకోవడానికి రెడీగా ఉండాలని, ముఖ్యంగా ప్రతి మహిళ కూడా ration card, Aadhaar card, bank account కలిగి ఉండాలి. మరి రేషన్ కార్డు ఈకేవైసీ అనేది తప్పనిసరిగా చేసుకుని ఉండాలని ప్రభుత్వం చెబుతోంది. అంటే ఇటీవల చాలామంది మహిళలు కొత్త రేషన్ కార్డులు పొందారు. అలాగే మహిళలు కొంతమంది రేషన్ కార్డులోకి యాడ్ అవ్వడం జరిగింది. అటువంటి మహిళలంతా కూడా మీరు ముందుగా మీ యొక్క ఆధార్ కార్డులు కూడా అప్డేట్ చేసుకోవాలి. మీ ఆధార్ కార్డులు అనేది అప్డేట్ చేసుకోండి. అప్డేట్ చేసుకున్న తర్వాత మీరు నేరుగా మీ యొక్క రేషన్ దుకాణానికి వెళ్ళండి. రేషన్ దుకాణానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ఈ పాస్ మిషన్లో మీరు వేలిముద్ర అనేది వేసి మీ యొక్క ఏదైతే ప్రభుత్వం చెప్పినట్లుగా మీరు ఇది కనుక క్లియర్ చేసుకుంటే, ఈకేవైసీని క్లియర్ చేసుకుంటే మీకు రాష్ట్ర ప్రభుత్వం తరపున మీకు ఈ యొక్క పథకాలన్నీ కూడా రావడం జరుగుతుంది. రేషన్ కార్డు ఈకేవైసీ అనేది చాలా ఇంపార్టెంట్. రేషన్ కార్డు ఈకేవైసీ కనుక లేకపోతే మనకి ఎటువంటి పథకాలు కూడా రావన్నమాట. మరి రేషన్ కార్డు ఈకేవైసీ అనేది తప్పనిసరిగా చేసుకోండి. మరి రేషన్ కార్డు ఈకేవైసీతో పాటుగా ఎన్పిసిఐ లింక్ చేసుకోవాలి. మీరు ఏదైతే బ్యాంకు అకౌంట్ కలిగి ఉన్నారో ఆ బ్యాంకు అకౌంట్కు ఆధారు ఫోన్ నెంబర్ను లింక్ చేయాలి. ఇప్పటికే చాలామందికి ఆధారు ఫోన్ నెంబర్ లింక్ ఉన్నాయి. లింక్ లేనటువంటి అకౌంట్లు ఏవి ఉండవు. ఒకవేళ మీకు ఏదైనా సరే మిస్ అయ్యో లేకపోతే మరే ఇతర కారణాల వల్ల, లేకపోతే ఆ బ్యాంక్ అకౌంట్ మీరు వాడకుండా ఉండడం వల్ల ఇట్లా ఏదైనా మీకు ప్రాబ్లం కనుక ఉంటే మీరు ఈకేవైసీ అనేది పూర్తి చేయ ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. మరొకసారి నేరుగా మీకు ఏదైతే బ్యాంక్ అకౌంట్ కలిగి ఉన్నారో ఆ bank account, Aadhaar card, phone number తీసుకుని మీ యొక్క బ్యాంకుకు వెళ్ళండి. అక్కడ మా బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ చేయమని చెప్పి అడగండి. వాళ్ళు ఆధారు, ఫోన్ నెంబరు, మీ యొక్క అకౌంట్ అనేది తీసుకుని మీకు ఈ లింక్ అనేది చేస్తారు. ఒకవేళ అక్కడ చేయలేదనుకోండి, మీరు నేరుగా మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళి కూడా ఎన్పిసిఐ లింక్ చేయమని చెప్పి అడిగితే వాళ్ళు మీ సేవలో కూడా చేస్తారు ఎన్పిసిఐ లింక్ అనేది. అట్లా కూడా మీరు చేసుకోవచ్చు. లేదు ఈ అకౌంటే మాకు వద్దు, మాకు బ్యాంక్ అకౌంట్ ప్రాబ్లంగా ఉంది, అందులో ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది ప్రాబ్లంగా ఉంది అని చెప్పి మీరు కనుక అనుకుంటే, మీరు ఖచ్చితంగా ఈ యొక్క ప్రాబ్లం ఉంది అనుకుంటే మీరు వేరొక బ్యాంక్ అకౌంట్ అనేది చేసుకోవచ్చు. మీరు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ లేదా మరే ఇతర బ్యాంకుకు సంబంధించిన అకౌంట్ అయితే చేసుకోండి. ఇప్పుడు మీరు కొత్తగా అకౌంట్ అనేది చేసుకోవడం వల్ల మీకు అకౌంట్కి కొత్తగా అవన్నీ కూడా లింక్ అవుతాయి. ఆధారు, ఫోన్ నెంబర్ ఇవన్నీ కూడా లింక్ అవ్వడం జరుగుతుంది. ఇవన్నీ కూడా కొత్తగా లింక్ అవ్వడం వల్ల ఏమవుతుందంటే ఖచ్చితంగా మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే రావడం జరుగుతుందన్నమాట. ఖచ్చితంగా ఈ మహాలక్ష్మి పథకం విషయంలో మీరు ration card, Aadhaar card, bank అకౌంట్తో పాటుగా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది పూర్తి చేసుకుని సిద్ధంగా ఉంటే మీకు ఈ యొక్క పథకం ద్వారా కూడా డబ్బులు అయితే వేయడానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైపోయింది. ఎటువంటి ఇబ్బంది లేకుండా మీకు డబ్బులు అయితే వస్తాయి. మరి రెడీగా ఉండండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలంతా కూడా ఈ పథకం ద్వారా మీకు ఈ నవంబర్ నెలలో ప్రతి నెల కూడా రెండు వేల ఐదు వందల రూపాయలను నేరుగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్లోకి రాష్ట్ర ప్రభుత్వం జమ చేయడానికి సిద్ధంగా ఉంది. మరి సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా కూడా మీరు లబ్ధి పొందండి. ఇక రెండవ పథకంగా చూసుకుంటే ఇది అతి ఇంపార్టెంట్, అంటే రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని లక్షల మంది ఎదురు చూస్తున్నటువంటి పథకం అన్నమాట, ఆసరా పింఛన్లు. ఈ ఆసరా పింఛన్ల పెంపు లేదు ఇప్పటి వరకు కూడా. కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకోవడానికి కూడా ప్రభుత్వం అవకాశం ఇవ్వలేదు. మరి తాజాగా మనం తెలుసుకున్నటువంటి అప్డేట్ ప్రకారం చూస్తే కేబినెట్లో దీనిపైన చర్చించడం జరిగింది. ఆసరా పింఛన్ల పైన గతంలో నిధుల కొరత, ప్రభుత్వం దగ్గర పైసలు లేకపోవడంతోనే ఈ యొక్క పింఛన్లు అనేది పెంచలేదని, అంటే ఈ యొక్క ఆసరా పింఛన్లను పెంచలేకపోయాము, అలాగే కొత్త పింఛన్లకు దరఖాస్తులు తీసుకోలేకపోయామని చెప్పేసి చెప్పడం జరిగింది. మరి ఇప్పుడు తాజాగా అవన్నీ కూడా క్లియర్ చేసుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క ఆసరా పింఛన్లకు గ్రీన్ సిగ్నల్ ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈ దీపావళి తర్వాత ఆసరా పింఛన్లకు సంబంధించి కూడా ప్రభుత్వం దరఖాస్తులు స్వీకరించి దాని ప్రకారం ఇక్కడ ఈ యొక్క పింఛన్ల పెంపు మరియు కొత్త పింఛన్లకు దరఖాస్తులు స్వీకరించబోతున్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే తీసుకురావడం జరిగిందనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క ఆసరా పింఛన్ల విషయంలో మీరు జాగ్రత్తగా ఉండి కావాల్సినటువంటి ప్రూఫ్స్కి సంబంధించిన వీడియో అనేది ఆల్రెడీ నేను అప్లోడ్ చేశాను. ఆ వీడియో చూడండి. ఆసరా పింఛన్లకు సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది ఉంది. ఆ వీడియో ప్రకారం మీరు కనుక ప్రూఫ్స్ రెడీగా పెట్టుకుని ఉంటే ఈ నవంబర్ నెలలో మీరు కొత్త ఆసరా పింఛన్లకు దరఖాస్తు చేసుకోవచ్చు. మరి ఆసరా పింఛన్ల పెంపుకు సంబంధించి కూడా ప్రభుత్వం మీకు ఈ యొక్క అప్డేట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఖచ్చితంగా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని మీరు రెడీగా ఉండండి. ఈ రెండు పథకాలను కూడా రేషన్ కార్డులు కలిగి ఉన్నటువంటి వారికి తెలంగాణ ప్రభుత్వం ఈ విధంగా మీరు ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని సిద్ధంగా ఉంటే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నవంబర్ నెలలో ఖచ్చితంగా కొత్త పింఛన్లకు మరియు మనకు ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం చెప్పినట్లుగా ఈ మహాలక్ష్మి రెండు వేల ఐదు వందల రూపాయల పథకం ద్వారా మహిళలకు కూడా మనకు మరింత మేలైతే చేస్తుందన్నమాట. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ రెండు పథకాల ద్వారా కూడా మీరు డబ్బులు అయితే తీసుకోండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం మరిన్ని అప్డేట్స్ని అయితే అందిస్తూ ఉంటుంది. మరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా ఈ విధంగా మనకు ప్రభుత్వం అప్డేట్స్ అయితే తీసుకొచ్చింది. సిద్ధంగా ఉండి ఈ యొక్క రెండు పథకాల ద్వారా కూడా మీరు పైసలు అయితే తీసుకోండి. మరి రాష్ట్ర వ్యాప్తంగా మనకు రేషన్ కార్డులు ఉన్న వారికి సంబంధించి మరొక అప్డేట్ ఇది. దయచేసి వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్ మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. దయచేసి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.